కాసేపు మైండ్లో ఎలాంటి వర్క్ టెన్షన్స్ లేకుండా కాస్త ప్రశాంతంగా గాలి పీల్చుకుందాం అన్నా కుదరట్లేదండి. వర్క్ బర్డెన్ చాలా ఎక్కువైపోయింది, చాలా అలసిపోతున్నాను కూడా. ఇప్పుడు కూడా వీడియో పెట్టే ఓపిక కూడా అస్సలు లేదండి. ఇప్పటికే 2 డేస్ అవుతుంది పెట్ట, కానీ పెడుతున్నాను. వీడియో విషయానికి వస్తే నిన్న గురువారం మా వారు అయ్యప్ప మాల అయితే వేసుకున్నారండి. ఈ అయ్యప్ప స్వాములందరూ కూడా నిన్న ఉదయమే మాల ధరించారండి. నిన్న గురువారం డే మొత్తం మా ఇంట్లో ఏం జరిగింది ఏంటి అనేది మొత్తం లాంగ్ వీడియో తీసానండి, తొందరలోనే అప్లోడ్ చేస్తాను. ఇకపోతే ఈ వీడియో ఈ రోజుదేనండి. నిన్న గురువారం మధ్యాహ్నం మా ఇంటికి అయ్యప్ప స్వాములు భిక్షకైతే ముగ్గురు వచ్చారండి. వారిలో ఒకరు కన్యస్వామి ఉన్నారు. ఈ రోజు కూడా ఒక స్వామి వస్తున్నారు. ఆ స్వామి కూడా కన్యస్వామేనంటండి. నాకు భలే బాగా అనిపించింది. అయ్యప్ప స్వాములలో కన్యస్వామికి ఉండే ప్రాధాన్యత అందరికీ తెలిసిందే కదండి. వంటలు హెవీగా ఇంకా చాలా ఐటమ్స్ అయితే వద్దని చెప్పారండి, జనరల్గా ఉండేవి చేయమన్నారు. అందుకనే నేను బెండకాయ, శనగపప్పు, బీరకాయ, పప్పుచారు, అప్పడాలు, అన్నం అయితే చేశాను. పెరుగేమో బయట నుంచి తీసుకొస్తానన్నారు మా స్వామి. నెయ్యి స్టవ్ మీద ఉందండి, అందుకే వీడియోలో మిస్ అయ్యప్ప స్వాములకు భిక్ష మాత్రం కరెక్ట్ టైంకి చేస్తానండి, ఎందుకంటే వాళ్ళు చాలా ఆకలిగా ఉంటారు, బయట ఫుడ్ ఆప్షన్ కూడా ఉండదు. వీడియో మంచిగా అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.